మానవత్వం చాటుకున్న మట్టేవాడ పోలీసర్. ఈ రోజు ఉదయం పదో తరగతి పరీక్ష రాసేందుకు బ్యాంక్ కాలనీలోని ఎస్ఆర్ హై స్కూల్ పరీక్ష కేంద్రానికి వచ్చిన సిల్వేరు హని అనే విద్యార్థి తను చేరుకున్న పరీక్ష కేంద్రం సరి అయినది కాక ఆందోళన చెందుతుండటంతో అక్కడే విధులు నిర్వహిస్తున్న మట్టేవాడ పోలీస్ వారు ఆ విద్యార్థి హాల్ టికెట్ను పరిశీలించి పరీక్ష సమయానికి ఐదు నిమిషాలు మాత్రమే ఉండి సమయం మించిపోతుండటంతో సీఏ గారు స్వయంగా తన పోలీస్ వాహనంలోనే తీసుకువెళ్లి విద్యార్థి రాయవలసిన పటక్ మహల్లోని ఎస్ఆర్ హై స్కూల్ పరీక్ష కేంద్రానికి చేర్చారు. దీంతో ఆ విద్యార్థి ఊపిరి పీల్చుకున్నట్లు అయింది. విద్యార్థి చివరి నిమిషంలో భావోద్వేగంతో ఉండడంతో ధైర్యం చెప్పి ఆల్ the best చెప్పి పరీక్ష కేంద్రంలోకి పంపడం జరిగింది. సీఏ గారు సకాలంలో స్పందించి తను చేసిన సర్వీస్కి తల్లిదండ్రులు మరియు ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
Thank you sir.
Room number చూసుకోమని చెప్పండి, పోతా.
Thank you.
అమ్మా, రూమ్ నెంబర్ ఇక్కడ ఉందిరా, అక్కడ కూడా ఉంది, చూసుకో.
లోపల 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 కూడా ఉంటుంది sir.
All the best sir చెప్తా. అది ఇప్పటిదాకా ఎలో చేయలేదు, ఇప్పుడు ఎలో చేసింది స్కూల్లోకి. పాప ఒకటే ఏడుస్తాను అక్కడ, టైం అయిపోయింది అది.
సూపర్ సార్, మంచి పని. పాపకు లైఫ్ ఇచ్చినట్టే మీరు.
అంటే సైరన్ వేసుకొని రాలేదనుకో, ఆమె ఎప్పుడు వస్తుంది, ఇంకా అరగంట పడుతుంది ఈ స్కూల్ ఎత్తుక్కునే వరకు. పాప వాళ్ళ నాన్న అమ్మ అందరూ ఏడుస్తున్నారు.
మిమ్మల్ని మర్చిపోదు ఎప్పటికీ ఆ పాప.
నాకు అందుకే డౌట్, ఎందుకంటే ఎస్ఆర్ చాలా స్కూల్స్ ఉన్నాయి కదా, వాళ్ళు ముందు ఈ రూమ్ నీది కాదమ్మా, అది వేరే స్కూల్ ఉందని చెప్పి.
వచ్చిండు. ఆ వేరే స్కూల్ పడ్డదని ఇక్కడ నుంచి ఇటు తీసుకొచ్చినాము.
సెంటర్ కోడ్ మిస్ అయిందా?
కోడ్ మిస్ అయింది.
వేరే స్కూల్కి.